సువార్త ఏంట సువార్త పర్వతముల మీద ఆయన స్వార్థను ప్రకటించే వారి పాదములు ఎంత సుందరములు ఎంత మనోహరములు ఎవరు వాళ్ళు సలోమి ఎవరు వాళ్ళు మగ్ధలేని మరియా ఎవరు వాళ్ళు మరియా యునియా దోర్కా ఎవరు వాళ్ళు ప్రిస్కా అంత స్త్రీలే యువర్ గాడ్ యువర్ కింగ్ హీ ఆనర్స్ యు మై సిస్టర్ నువ్వంటే ఆయనకు అంత గౌరవం నిన్ను ప్రపంచంలో ఉన్న ప్రతి సంస్కృతి తక్కువగా చూసింది నిన్ను ప్రపంచంలో ఉన్న ప్రతి తక్కువ ప్రతి సంస్కృతి నువ్వు ఓటేస్తే సగం ఓటే అంది నీ అభిప్రాయం సగం అభిప్రాయమే అంది నీ తీర్పు చల్లదు అంది కానీ ఈ ప్రపంచాన్నే రూపాంతరము చెందించేటటువంటి సువార్త అనే తీర్పు నేను లేచాను నేను లేచాను నేను మరణాన్ని జయించాను అనేటటువంటి ఈ సువార్త స్త్రీకి చెప్పంపించాడు పంపించాడు దాట్ ఈజ్ యువర్ కింగ్ అర్థమవుతుందా ఆయన ఈ లోక మర్యాదను తిరగరాస్తాడు దాట్ ఈజ్ యువర్ కింగ్ కూర్చున్న మీరు ఒకవేళ మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్య మీ ఇంట్లో ఉన్నటువంటి ఇబ్బంది మీ ఇంట్లో ఉన్నటువంటి నీ భర్త పట్ల నీ కుటుంబం పట్ల నీ బంధుమిత్రుల పట్ల నీకు ఇబ్బందిగా ఉంటే యాక్ట్ లైక్ ఎ డాటర్ ఆఫ్ యువర్ కింగ్ నీ నాయన కూతురుగా నువ్వు ప్రవర్తించు